హాయ్ అండి, ఇవాళ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా ఇంట్రెస్టింగ్ రెసిపీ. జనరల్గా బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండడానికి కడుతూ ఉంటాము. కాకపోతే దీనిలోనే మన హెల్త్కి యూజ్ అయ్యే ఎన్నో బెనిఫిట్స్ ఉంటూ ఉంటాయి.
ఉంటాయి.
జర్నీలో ఉండి లో క్యాలరీ ఫుడ్ తీసుకుందాం అనుకునే వారి కోసం ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, స్కిన్కి, హెయిర్కి, ఇంకా చెప్పాలంటే ఒక న్యాచురల్ క్లీనర్గా మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని తొలగించి బాడీని హెల్తీగా ఉంచడానికి ఈ బూడిద గుమ్మడికాయ ఉపయోగపడుతుంది. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం నేను ఒక కప్పు కోడో మిల్లెట్ అరికెలు తీసుకుంటున్నానండి. మీరు ఈ మిల్లెట్ ప్లేస్లో మీ ఇంట్లో ఉన్న ఏ మిల్లెట్స్నైనా తీసుకోవచ్చు. వీటిని ఒకసారి కడుక్కొని వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని దీనిలో 1 కప్పు మిల్లెట్స్కి పావు కప్పు మినుములు, 1 టీ స్పూన్ మెంతులు వేసి ఇవి కూడా ఒకసారి కడిగేసుకుని వాటర్ వేసి ఒక 4 to 5 hours పాటు నానబెట్టుకోవాలి. 5 అవర్స్ తర్వాత మనం నానపెట్టిన రెండు రకాలు కూడా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న బూడిద గుమ్మడికాయ చాలా లేతదండి, అందుకే మనకి ఇలా కనిపిస్తుంది. కొంచెం ముదురు బూడిద గుమ్మడికాయ అయితే పైన కొంచెం వైట్ కలర్లో ఉంటూ ఉంటుంది. ఇప్పుడు పైన పీల్ చేసేసుకుని లోపల గింజలు కూడా తీసేసి 1 కప్కి 3/4 కప్పు వరకు ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు తీసుకోవాలి. ఫస్ట్ అయితే మిల్లెట్స్ని గ్రైండ్ చేసుకోవాలండి. మనకి బూడిద గుమ్మడికాయలోంచి వాటర్ వస్తూ ఉంటుంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే వేసి మిక్సీ పట్టుకోండి. ఎక్కువ వాటర్ వేశారంటే మరి కన్సిస్టెన్సీ రన్నీగా అయిపోతుంది. తర్వాత మినపప్పును కూడా కొంచెం ఫ్లఫీగా గ్రైండ్ చేసుకుని ఈ రెండింటిని మిక్స్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని చేత్తో బాగా కలుపుకోవాలి. ఇక్కడ వామాకులు వేయడం వల్ల ఫర్మెంటేషన్ అన్నది బాగుంటుందండి. పిండిని నైట్ అంతా పక్కన పెట్టేసామంటే నెక్స్ట్ డే మార్నింగ్ చూసారండి ఎంత చక్కగా పర్మెంట్ అయిందో. మనం వారంలో 1-2 సార్లు ఫర్మెంటెడ్ ఫుడ్ని తీసుకోవడం వల్ల న్యాచురల్గా బాడీకి అవసరమైన ఐరన్, విటమిన్స్ అన్నవి ఈ పిండి ద్వారా అందుతూ ఉంటాయి. నేను పప్పు నానబెట్టేటప్పుడు పచ్చిశనగపప్పు వేయలేదండి. 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసామంటే మనకి దోశలు అన్నవి ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇక్కడ పప్పు యాడ్ చేయకపోవడం వల్ల కొంచెం వైట్గా కనిపిస్తున్నాయి. ఇక రెండవది వచ్చేసి బూడిద గుమ్మడికాయ జ్యూస్ కోసం చిన్నగా కట్ చేసుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, కొన్ని పుదీనా ఆకులు, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఏదైనా పలచటి క్లాత్ కానీ లేదంటే ఇలా స్ట్రైనర్లో కానీ వేసుకుని జ్యూస్ అంతా స్ట్రైన్ చేసుకోవాలి. దీనిలో మనం పైనుంచి కొద్దిగా మిరియాల పొడి, కొంచెం హనీ కూడా వేసుకుని కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.